అలాగే ఆడవాళ్ళు పాలు కాగబెడుతున్నప్పుడు పాలు పొరపాటున పొంగిపోతే అయ్యో పాలు పొంగిపోయినాయి అనకూడదు, హమ్మయ్యా పాలు పొంగినాయి అనాలి. అయ్యో అంటే దోషం కలుగుతుంది. హమ్మయ్యా పాలు పొంగినాయి అని చెప్పి రెండు బియ్యపు గింజలు పాల చుక్కల్లో వేయాలి. అలా చేస్తే లక్ష్మీదేవి ఆనందించి యజమానికి అదృష్టం కలిసి వచ్చేలాగా చేస్తుంది. అలాగే పాలు కాగబెట్టిన తర్వాత ఎక్కువసేపు మూత పెట్టకుండా ఉండకూడదు, వెంటనే మూతలు పెట్టుకోవాలి. అసలు ఆడవాళ్ళు అదృష్టం బాగా కలిసి రావాలంటే వంటగదిలో అన్ని పాత్రల మీద మూతలు పెట్టుకోవాలి. వంటలు వండిన తర్వాత మూతలు ఖచ్చితంగా ఉండాలి. అలాగే వంటగదిలో బొద్దింకలు అనేవి తిరగకూడదు. ఏ ఇంట్లో అయితే వంటగదిలో బొద్దింకలు తిరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. కాబట్టి వంటగదిలో బొద్దింకలు లేకుండా ఆడవాళ్ళు జాగ్రత్తగా శుభ్రంగా ఉంచుకోవాలి, పాత్రల మీద మూత పెట్టాలి. అలాగే ప్రతి శుక్రవారము కూడా రాత్రిపూట ఆడవాళ్ళు గిన్నెలో ఒక ముద్ద అన్నాన్ని